భారతదేశానికి అన్నపూర్ణగా తెలంగాణను తీర్చిదిద్ది సంవత్సరానికి 3 కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పండించి రైతును రాజును చేయాలనే ఆలోచనతోటి రైతు సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ఎద్దేసిన వ్యవసాయము, రైతేసిన రాజ్యము ఎప్పుడు బతికి బట్టకట్టింది లేదనేది నమ్మి
గ్యాప్ ఇవ్వండి వాళ్ళని.
రైతును రాజు చేయడానికి అవసరాలను అధ్యయనం చేసి రైతుకు పెట్టుబడి కింద ఎకరాకు 10,000 రూపాయలు రైతు బంధు కార్యక్రమం, రైతు బంధు పేరుతోటి రైతు సంక్షేమం కోసం కార్యక్రమం పెట్టినప్పుడు ఇంతకుముందు మారపాక రవి చెప్పినట్టు అప్పటి వరకు ప్రభుత్వ లెక్కలు చూస్తే 61,000 రైతులు గణపురంలో ఎలిజిబిలిటీ ఉందంటే ఏ రకంగా రైతు బంధు రైతులకు ఉపయోగపడుతుంది, భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మరి కేసీఆర్ ఏ రకంగా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టిండని చెప్పేసి ప్రభుత్వ కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకుపోవాలి, రైతులకు తెలియజేయాలని ఆనాడు రైతు సంక్షేమ యాత్ర పేరుతోటి 10 రోజులు 96 రెవెన్యూ గ్రామ పంచాయతీలు తిరుగుతూ రోజొక రైతు ఇంట్లో పల్లె నిద్ర చేసిన పరిస్థితిని గుర్తు చేస్తా ఉన్నాం. ఆ రకంగా పల్లె నిద్ర చేసిన తర్వాత 61,000 రైతుల కానుండి 77,000 మంది రైతులకు లబ్ధి చేకూరే విధంగా ఈ రోజు దాదాపు మన నియోజకవర్గంలో 81 మంది రైతులకు రైతు బంధు అందే విధంగా మనమేమో ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాన్ని, రైతు సంక్షేమ కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకుపోయి ఎక్కువ మందికి రైతులకు ఇవ్వాలని మనం అనుకుంటుంటే ఈ రైతు వ్యతిరేకి రేవంత్ రెడ్డి ఏ రకంగా రైతులకు కోత పెట్టాలి, ఈ రైతులను ఏ రకంగా తగ్గించాలి, రాళ్ల పేరు మీద, రప్పల పేరు మీద, తుప్పల పేరు మీద, రియల్ ఎస్టేట్ పేరు మీద రకరకాల ఆంక్షలు పెట్టి ఉన్న రైతుల సంఖ్య తగ్గించాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి చూస్తే ఈరోజు ఈ బీఆర్ఎస్ శ్రేణుల కష్టంతో, శ్రమతో చెమటోడ్చి గెలిపించిన కడియం శ్రీహరి సిగ్గు శరం లేకుండా కాంగ్రెస్ పార్టీలో పోవడమే కాకుండా రైతుల పక్షాన ఒక్క మాట కూడా ఈ రోజు వరకు మాట్లాడలేదు.
నియంతల ప్రభుత్వం ఇది. కాబట్టి ఉపాధి హామీ బీదల కూడు కూడా కూట్ల రాయేసే రకం రేవంత్ రెడ్డి అక్కడ, కడియం శ్రీహరి ఇక్కడ. కనీసము వ్యవసాయ కూలీల గురించి అన్నా మాట్లాడాలి కదా. 20 రోజులు పనిచేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే 3,73,000 కార్డులకు మాత్రమే 20 రోజులు పూర్తి చేసిన తెలంగాణ మొత్తంలో. అంటే దాదాపు 8,000 మందికి, 8 లక్షల మందికి మాత్రమే ఇది వర్తించేటట్టున్నది. అంటే 1,04,00,000 మందిలో 8 లక్షల మందికి ఇద్దామని చూస్తాడు. 96 లక్షల మంది వ్యవసాయకులను ఎగ్గొట్టాలని చూస్తాడు. తూరి ఎవ్వ ప్రభుత్వం పాడుగాను. ఎవరి కోసం ఈ ప్రభుత్వం? ఎవరికి మేలు చేసే ప్రభుత్వం? ఒక బీదోని గురించే చేయకపోతుంది, ఆసామిలో ఉన్న అందరికీ ఇవ్వకపోతుంది. తర్వాత బోనస్ ఇస్తానని బోనస్ బొందలేస్తుంది, బోగస్ అయిపోయింది, బోనస్ బోగస్ బోగస్ అయిపోయింది మొత్తము. మన గణపురం నియోజకవర్గంలో ఒక్క ఊరు తీసుకుంటే మనకు రామచంద్రగూడెం అని లింగాల గణపురంలో ఉంటుంది. ఒక ఊరు నుంచి అండి 2 లోడ్ల లారీల సన్నవడ్లు పంపించి ఇప్పటికి ఒక్క నెల 3 వారాలు అవుతుంది, ఒక్క పైసా మళ్ళీ. మొన్న లెక్కలు చేస్తే ఇక్కడే కాదు, ఒక్క ఊర్లోనే కాదు, వరంగల్ మొత్తంలో ఆఖరి కింద ఉండరని ఓన్లీ ఆఖర్లే ఉన్నారు. అప్పటికే దళారులన్న కొడుకపోయిండు, సన్నయ్యని కొడుకపోయిండు. ఆఖర మొత్తం 89 కోట్ల రూపాయలు మాత్రమే అప్పుంటే ఇప్పటి వరకు ఒక్క పైసా బోనస్ అనేది గవర్నమెంట్ వేయాలి. ఈ మిల్లర్లో ఏమో ఈ ఒడ్లు కొట్టేదంతా వీళ్ళు ఇస్తారు. సో ఆ బోనస్ పైసలు గవర్నమెంట్ వరంగల్ మొత్తం కలిపితే 89 కోట్లకు ఒక్క పైసా కూడా ఇవ్వలేదు పరిస్థితి. బోనస్ ఎగబెట్టావు. అదేవిధంగా కౌలు రైతులు, రైతుకి ఎంత ఇస్తానో కౌలు రైతు కూడా 15,000 అన్నాడు. కౌలు రైతుకి ఇచ్చుడు లేదు, వ్యవసాయ కూలికి ఇవ్వలే. ఏదో మళ్ళీ ఆశ పెడతాండు, 26వ తారీఖు 15,000 ఇస్తానని నన్ను నుంచి అయితే లేదు, నేను 12,000 ఇస్తానని ఒక ఆశ పెడతా ఉన్నాడు. ఇండ్లు ఇస్తానని కాగితాలు ఎంతమంది గడ్డ పిల్లలు ఎంతమంది అప్లికేషన్ పెట్టుకుంటే అంతమంది పేర్లు ఆడ గోడలకి అతికేసిండు. మరి ఆ ఎవరికొత్తాయి ఇండ్లు అంటే మాకేం ఆ ముచ్చట మమ్మల్ని అడగొద్దు, ఆ కాగితం ఇచ్చిన మేము అతికేసిపోతున్నాం, ఇండ్ల ముచ్చట మాకు తెలియదు, కింద గవర్నమెంట్ సంతకం ఏమి ఉండదు, అప్లికేషన్ పెట్టే వాళ్ళ సంఖ్య మాత్రమే. ఇది ఏం చేస్తాడు, రేపు ఎలక్షన్లు వస్తున్నాయి, ఎలక్షన్లు వచ్చిన దగ్గర ఆడ చెప్పుకోవడానికి మేము లిస్టు పెట్టాం మొత్తం మీకు ఇల్లు వస్తానే వస్తానే చెప్పని ఇట్లే పబ్బం గడపడానికి మాత్రమే పనికొస్తాయి. రేపు స్థానిక ఎన్నికల్లో ఎట్లయినా గెలవాలనే ఆలోచనతోటి నాటకం ఆడుతా ఉన్నారు. ఇగో వీళ్ళు కడియం శ్రేణి గెలిచిన వాళ్ళు, నిన్ను తిట్టడానికి హక్కున్న వాళ్ళకి వీళ్ళే, నిన్ను నిలదీసే హక్కున్నది కూడా వీళ్ళకే. నువ్వు ఇండ్లు ఇచ్చేది ఉంటే ఎవరికి ఇవ్వాలి? నిన్ను గెలిపించిన వాళ్ళకి ఇవ్వాలి. నిన్ను ఓడగొడతానన్న కాంగ్రెస్ వాళ్ళు, నిన్ను ఓడగొడతానన్న కాంగ్రెస్ వాళ్ళు కదా, నిన్ను ఓడగొడతానని నిన్ను తిట్టిన వాళ్ళు, పొట్టు పొట్టుగా తిట్టిన వాళ్ళు, నీకు సిగ్గు శరం లేకుండా వాళ్ళ సంఖ్య జోరి మళ్ళీ వాళ్ళకి ఆశలు పెడతా ఉన్నావు. నా గరికా నా ఘాటుగా, నువ్వు అటుగావు ఇటుగావు, ఇద్దరు పొత్తులు డబల్ ధమాకా, ఇద్దరు కూడా స్వామి రంగా చూసుకో ఎట్లుంటుందో అది రేపు జరగబోతుంది. ఆయనకు 20 ఏళ్ళల్లా సర్పంచులు ఎంపీటీసీలు గెలిచిపించింది ఎప్పుడో మర్చిపోయిండు. 2004 ముందు ఆయన రోజులుండే, 2004 తర్వాత సర్పంచులు నా వాళ్ళే, ఎంపీటీసీలు నా వాళ్ళే, ఎంపీపీలు నా వాళ్ళే, జెడ్పీటీసీలు నా వాళ్ళే, పార్టీ నిర్మాణం మొత్తం నా చేతిలో, అదే విధంగా నామినేటెడ్ పోస్టులు ఇచ్చిందంటే అది మర్చిపోయిండు. ఆయనకు అంత ఓపిక ఎక్కడ. ఇప్పుడు దమ్ము ధైర్యం అంటే నాతో పోటీగా తిరుగు. 26వ తారీఖు అయిపోయిన తర్వాత నువ్వు ఎక్కడెక్కడ ఏ గ్రామ సభలో పాల్గొన్నావో చూద్దాం. నేను మళ్ళా నువ్వు ఏ ఊళ్ళో ఏమైందో నేను తిరుగుతా ఊరిగా మళ్ళా మొత్తం నియోజకవర్గంలో ఉన్న 140 గ్రామాలు, 140 గ్రామాలు తిరుగుతా, ఎక్కడ ఏందనే సంగతి చూద్దాం. తిరుగుతా ప్రజల పక్షాన మనం ఉందాం. ఎప్పుడైనా ఏ దయచేసి ఒకటి నాలే, ఒక కాలువ కడియంకు తెలియదు, ఒక రిజర్వాయర్ కడియం శ్రీహరికి తెలియదు. ఎందుకంటే వాటికి వ్యతిరేకం, దేవాదుల ప్రాజెక్టు వ్యతిరేకం. కాలువ నీళ్లు ఇప్పడానికి పోతే అక్కీ తీసి ధర్మసార్ చెల్లేసిన గనుడు ఇప్పటి వరకు నీళ్ల గురించి మాట్లాడలే, రైతుల గురించి మాట్లాడలే, ప్రాజెక్టుల గురించి మాట్లాడలే. గణపురంలో మరి ఇన్ని రకాలు నష్టపోతూ ఉండే రైతుల పక్షాన రైతు రుణాలు అందరికీ రావాలని మాట్లాడలే, రైతు బంధు అందరికి వచ్చే విధంగా కార్యాచరణ తీసుకోలే. ప్రభుత్వం చేసే రేవంత్ దో ప్రభుత్వం, ఈయనదో ప్రభుత్వం. ఆయన ప్రభుత్వంలో బిడ్డను ఎంపీ చేయాలి, ఆయన అభివృద్ధి కావాలనే ఆలోచన తప్ప మొత్తము 2 జీపుల పోలీసులు దగ్గరగా 15-20 మంది పోలీసులు వేసుకొని తిరిగే పరిస్థితి. గ్రామ సభ దగ్గర ఒక్క గ్రామ సభకు ఈయన అటెండ్ కాలే. ఎందుకు ఈ మాట చెప్తానంటే, అదే రైతు సంక్షేమం కోసం దళిత బంధు వచ్చినప్పుడు గ్రామ సభలు అయితే 96 గ్రామ సభలలో పాల్గొని రైతులకు మీరు అప్లై చేసుకుంటే మీకు మేలు జరుగుతుందని చెప్పేసి ప్రతి రైతుకు రైతు బంధు వచ్చే విధంగా మనం ఆనాడు ప్రయత్నం చేస్తే ఈ రోజు రైతు వ్యతిరేకి. ఎందుకంటే రైతు ఆత్మలన్నీ కూడా ప్రభుత్వం చేసే హత్యలే. ప్రభుత్వం ఆశ చూపించింది, రైతు రుణమాఫీ 2 లక్షలు చేస్తామని, ఇగో మీ దగ్గర ఉన్నాయి మొత్తం వెంటనే కట్టండి, అటు పోయి 2 లక్షలు తెచ్చుకోండి. ఇట్లా 7వ తారీఖు ఎక్కుతాం, 9వ తారీఖు సోనియా గాంధీ పుట్టినరోజు అందరికి ఏకకాలంలో రుణమాఫీ అన్నాడు. డిసెంబర్ 9 పోయింది, 100 రోజుల్లో చేస్తారన్నాడు, అది పోయింది. దసరాకు చేస్తారన్నాడు, అది పోయింది. 15 ఆగస్టుకు చేస్తారన్నాడు, అది పోయింది. ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా 30-35% కంటే ఎక్కువ కాలే. వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం 42 లక్షల మంది రైతులు ఉన్నారు. 31,000 కోట్ల రూపాయలు అవసరం ఉంటుందని లెక్కలు కట్టి ఆఖరికి ఇప్పుడు 20 లక్షల మందికి ఇచ్చినామని చెప్తా ఉన్నారు. 18,000 కోట్లు బ్యాంకులో చెప్తాను, కానీ ఎవ్వరికి కూడా ఖాతాలలో పడక 50,000 ఉన్నోళ్ళు, 80,000 ఉన్నోళ్ళు, 30,000 ఉన్నోళ్ళు కూడా ఇప్పటి వరకు మరి పడ్డ పరిస్థితి. ఆశ పెడితే అయ్యో ఇత్తనంటే ఆశ కదా. మా అశోక్ లాంటి వాళ్ళు కూడా ఆయనకు 2,30,000 ఉంటే అప్పు తీసుకొచ్చి ఆ 30 లక్షలు 30,000 కట్టేసాడు. 2,30,000 అంటే పోయినాయి, ఉండే పోయినాయి, ఉంచుకున్నట్టు అయిపోయి మళ్ళీ తప్పు అయిపోయింది తప్ప రాని పరిస్థితి ఉన్నది. ఇంటింటికి ఇదే నష్టం జరిగింది. వీళ్ళందరూ కూడా మీరు అనుకుంటారు కండు వేసుకోవచ్చు, కానీ అందరు రైతులే, వీళ్ళందరూ కూడా రైతులే, అందరు రైతులే. మనం అందరం ఊర్లో పండుతున్నారు, అందరం కూడా రైతులమే. ఏ ఒక్క రైతుకు మేలు జరిగే కార్యక్రమం జరగలే. ఇవాళ ఏమంటాడు, వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తా అన్నాడు. వ్యవసాయ కూలీ అంటే మళ్ళీ ఏమంటాడు, దానికి లింకు జాబ్ కార్డు ఉండాలి, ఉపాధి హామీ కార్డు ఉండాలంటాడు. మరి ఉపాధి హామీ కార్డు ఉంటే 56 లక్షల కార్డులు ఉన్నాయి. దాంట్లో లబ్ధిదారులు 1,04,00,000 మంది లబ్ధిదారులు ఉన్నారు. ఒక్కొక్క ఇంట్లో భార్య భర్తలు ఉంటాడు, కొడుకు కోడలు ఉంటాడు అట్లా. మరి ఎంతమంది 20 రోజులు 10 దినాలు తప్పకుండా అటెండ్ కావాలని మళ్ళీ గుళ్ళెం పెట్టిండు. అంటే ఏ విధంగానైనా కోతలు ఎగవేతలు.